బెండ్ చేయాల్సి ఉంటుంది. శ్వాస తీసుకోండి. శ్వాస విడిచిపెడుతూ తలని కుడి పక్కకు వంచండి. శ్వాస తీసుకుంటూ మళ్ళీ నిటారుగా ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నించోవాలండి. ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. అందరూ కాళ్ళు హాఫ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకోండి. ఒక అరడుగు. చేతులు నడుము దగ్గరికి తీసుకొని రండి. శ్వాస తీసుకుంటూ పూర్తిగా తల భాగాన్ని పూర్తిగా వెనక్కి తీసుకుని వెళ్ళండి. శ్వాస ఆధారంగా చేయాలి. మళ్ళా శ్వాస విడిచిపెడుతూ కిందికి.
పది లక్షల చొప్పున ఇరవై రోజుల్లోనే రెండు లక్షల మంది, రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్లు ఇరవై ఒకటో తేదీ నాడు యోగాలో భాగస్వామ్యం వహించడానికి చేసుకున్నారంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ లేదా ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాలుగా చేస్తున్న కృషి కారణంగా యోగా పట్ల ప్రజల్లో ఎంతటి అవగాహన కలిగింది, యోగా ద్వారా జరిగే లబ్ధి ఏంటి. ఇప్పుడే మనం యోగా చేశాం. ఒక్కొక్క ఆసనం మన శరీరంలోని రెండు మూడు భాగాలు.
One second, one second.
Honourable ministers సమక్షంలో ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో, అంటే విలేజ్ లెవెల్ నుంచి, మండల్ లెవెల్ నుంచి, జిల్లా స్థాయి నుంచి ఎవరైతే కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి స్టేట్ లెవెల్లో నూట ఇరవై ఆరు మంది మనకి విన్నర్స్గా నిలిచారు. వాళ్ళు రేపు ఇక్కడ స్పెషల్ ఎన్క్లోజర్లో ప్రైమ్ మినిస్టర్ గారితో పాటు యోగా
ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు మన విశాఖపట్నానికి రాబోతున్నారు. ఒక అద్భుతమైన యోగా ప్రదర్శనకి విశాఖపట్నం వేదిక కానుంది. దాంట్లో విశాఖపట్నం నుండి ఐదు లక్షల మంది పైగా భాగస్వాములయ్యి ఒక యోగాని ప్రపంచం విస్తుపోయేలాగా ప్రపంచం ముందు పెట్టే అవకాశం మనకు యో విశాఖపట్నం వాసులకు కలిగింది.
ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ యోగా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ఒక సరికొత్త రికార్డుని ఈ సాగర తీరం వేదిక కాబోతున్నందుకు విశాఖ ప్రజలందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి.
దీనివల్ల నేను చాలా అద్భుతమైన లాభాన్ని పొందాను. ఇదివరకు నా లైఫ్ అంతా కూడా ఆ, ప్రతి విషయంలోనూ చాలా ఫ్రిక్షన్ తోటి ఉండేది.
రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రజ కార్యక్రమంలో రెండు కోట్ల మంది భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఫ్రిక్షన్ ఫ్రీగా, ఏ విధమైన ఘర్షణ అనేది ఎవరితోనూ లేకుండా చాలా స్మూత్గా చక్కగా
Thank you.
జరుగుతోంది. దీనికి అందించిన Mainly inner engineering program తోటి
సో కలెక్టర్ గారు vote of thanks.
సభకు నమస్కారం.
చాలా మార్పు వచ్చింది.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి
దీన్ని నేను అత్యద్భుతంగా నేను
గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు గారికి, గౌరవ హెల్త్ మినిస్టర్ వారికి, కవిత మేడం గారికి, R and B minister గారికి, వేదిక మీద ఉన్నాను.
జీవితంలో ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగకరంగా ఉంది. Thank you.
Yeah, this uh, Vizag, uh, we are celebrating this Yoga Day, International Yoga Day, and it is a really pride for uh, Vizag and Andhra Pradesh that Prime Minister Mister Modi is also coming here, and whole world will be seeing this uh, event.
ఇప్పుడే మాట్లాడిన పెద్దలు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు మన విశాఖపట్నానికి రానున్నారు. ఇరవై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి జరగబోయే ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతూ,
And uh, Vizag people are and uh, particularly Andhra people are very much excited to welcome Mister Modi and celebrate this uh, great function, which will be remembered for years and years together.
మరొకసారి ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు పాటిస్తూ చక్కగా ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టామని చెప్తూ సెలవు తీసుకున్నాను.
And uh, uh, yoga definitely is a very good thing that uh, we all should implement in our daily life. It should be a daily routine and our life. And uh, like now ministers are telling uh, that uh, even you spend one hour in daily
Thank you.
Thank you sir, thank you very much.
in your life, it is very fruitful, life, be always healthy.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన అతిథులందరికీ, అదేవిధంగా శాప్ chairman Ravi Naidu గారికి మా న్యూస్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
Happy, uh, first of all, uh, good morning all of you, and uh, happy International Yoga Day. Actually, we are having a very um, benefits for the yoga. Actually, daily morning uh, we having doing to uh, yoga always. So, uh, all of you, this is a message for you also. Uh, daily morning you do yoga. This is very good for health.
Telugu.
Thank
Today's yoga, uh, whatever program was happened, it was really amazing and uh, inspiration, motivated, and we learned a lot. We never did a yoga program till now, and uh, it was really very good and nice. So we'll get motivated by the youth of this India, and uh, we are excited for the twenty-first June yoga program where Narendra Modi as well as the C M of Andhra Pradesh will be present, and other M L As and um, mayors also will be present. Thank you.
Morning everyone. Day after then uh, Saturday we'll get to International Yoga Day. We'll get to uh, everyone gather here for the yoga, and uh, we'll do the seaside. Will everyone is gathered to the Honorable Chief Minister and Honorable uh, Prime Minister will gather there, and everything will do here for the Yoga Day. Everyone for the yoga, and uh, yoga is a good for health for everyone do. And uh, this is a every years and every the eight to eighty years of the old. That's uh, the old and uh, the child also do for yoga. Thank you.
ఉదయం వేళ యోగాంధ్ర అనేది చాలా గొప్పగా జరిగింది. ఇది మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా ఉపయోగకరమైన ఈవెంట్ లా అనిపించింది. Thank you so much.
So happy to join this in this Yoga Day program. As twenty-first, as we all know that uh, Narendra Modi sir and Chandrababu Naidu sir will come to this program. We are so honored to be in this Visakhapatnam and participate in this yoga program. There are a lot of benefits for this yoga pro- program, and we are so happy and we are feeling so pleasure to join in this program. Thank you.
आज यहाँ पर योगा डे सेलिब्रेट कर रहे हैं यहाँ पर, और यहाँ पर आने के लिए बहुत खुशी लग रहा है क्योंकि हम लोग यहाँ पर ऑलरेडी प्रैक्टिस कर रहे हैं योगा कैसा करना क्या है करके, और यही चीज़ अगर हम लोग करते रहेंगे तो बहुत अच्छा हम लोग का हेल्थ के लिए, हर चीज़ के लिए। और आप लोग भी सब जन भी थोड़ा घर में करिएगा। और इस चीज़ ये सब चीज़ में विशाखापट्टनम में अभी जो हुआ है आर के बीच में, वो सब चीज़ में आप लोग भी आकर पार्टिसिपेट करिएगा और अपने घर में करिएगा और हेल्दी रहिएगा। Thank you.
ଖୁସି ଲାଗୁଛି, କାହିଁକି ନା ଭାଇଜାଗରେ ଆମର ମାନେ ମୋଦି ଆସୁଛି, କୋଉଠି ଆସୁନି କି ମଧ୍ୟ ଏଠି ଆସୁଛି, ମୋତେ ବହୁତ ବେଶୀ ଖୁସି ଲାଗୁଛି। ଇଏ ୟୋଗା ପାଇଁ ନା ବେଶୀ ଲୋକ ଆହୁରି ୟୋଗା କରିବା ପାଇଁ ବହୁତ ଇଚ୍ଛା କରିବେ ବୋଲିକି ବହୁତ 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 ବିଶ୍ୱାସ ମଧ୍ୟ ଆସୁଛି। ଏମିତି ଆମର ଦେଶ ଡେଭଲପ୍ ହେବାର ଅଛି। ଏମିତି ୟୋଗାରେ ସମସ୍ତେ ଏମିତି ଯୋଗଦାନ ଦେଇକି ବହୁତ ଭଲ କରିବାର ଅଛି ବୋଲିକି, ଆଗକୁ ଯିବାର ଅଛି ବୋଲିକି ମୁଁ ଏଇଟାକୁ ଆଶା କରୁଛି। ଚନ୍ଦ୍ରବାବୁ ନାଇଡୁ ଆଉ ମୋଦି ସାର୍ ଆସି ଭାଇଜାଗ ଆସିଛନ୍ତି, ବହୁତ ହ୍ୟାପି ଲାଗୁଛି। କୋଉଠି ନହେଲେ ମଧ୍ୟ ଏଠି ହେଉଛି ମାନେ ବହୁତ ଖୁସି ଲାଗୁଛି।
International Yoga Day June twenty first విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి గారు రానున్నారు. యోగాంధ్ర మన ముఖ్యమంత్రి గారు యోగాంధ్ర ప్రదేశ్ని అనౌన్స్ చేశారు. ఇక్కడ చాలా అద్భుతమైన ఏర్పాట్లు జరిగినాయి. Curtain raiser May twenty first start అయింది. మే ట్వంటీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు ట్వంటీ ఫస్ట్ వరకు వన్ మంత్ రకరకాల కార్యక్రమాలు ప్రతి అన్ని వర్గాల్లో కూడా అన్ని అందరూ పార్టిసిపేట్ అయ్యారు. ఈవెన్ ఆల్ దీనికి కులాలు, మతాలు, లేకపోతే వర్గాలు, రాజకీయాలు ఇలాంటివి ఏమీ లేకుండా అందరూ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చాలా అవసరం అని చెప్పి యోగాంధ్రప్రదేశ్గా ఇప్పుడు మనం మారాలని, యోగాంధ్రప్రదేశ్గా మారితేనే స్వర్ణాంధ్రప్రదేశ్ వస్తుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఇంత ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. ఎప్పుడూ కని విరగని, అలాగే ఇంకా ఎప్పుడూ కూడా మనం ఇలాంటి ఉత్సవాన్ని, ఇలాంటి సంబరాన్ని మనం చూడబోం. అంత అద్భుతంగా ఇక్కడ అరేంజ్మెంట్స్ బాగా జరుగుతున్నాయి. ఎంతో మంది మూడు ఐదు లక్షల మంది ఇక్కడ జూన్ ట్వంటీ ఫస్ట్ రోజున పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా రెండు కోట్లకు పైగా ప్రజలు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండి అందరూ కూడా ఒకేసారి, అంటే June twenty first morning seven నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు అందరం ఒకేసారి ఒకే శ్వాస తీసుకుంటున్నాం. ఇది మనం గమనించ విషయం ఇది. ఇంకా ఇక్కడ మనకి మహా న్యూస్ ఎవరైతే డైరెక్టర్ గారు మురళీకృష్ణ గారు,
Marella, okay sir.
ముఖ్యంగా మహా న్యూస్ ఎండి గారు మారెళ్ళ వంశీకృష్ణ గారు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఈ ఇరవై రోజుల నుంచి జరిగే కార్యక్రమాలన్నీ కూడా మొత్తం కవరేజ్లో కానీ, ఇక్కడ ప్రోత్సాహంలో కానీ, ఇక్కడ అందరినీ కూడా చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు. అందరూ ఇక్కడికి వచ్చేటట్టుగా, ముఖ్యంగా మీడియా నుంచి పబ్లిసిటీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ అవ్వాలి అంటే మీడియా పాత్ర చాలా ఉంది. ఈ వన్ మంత్ నుంచి ఇక్కడ ఇదే జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కృతజ్ఞత తెలుసుకోవాలి. ఎందుకు అంటే మన ఆరోగ్యం కోసం, ఇది ఎవరి కోసము కాదు. ఇక్కడ ఒక ఉత్సవం లాగా ఎందుకు చేస్తున్నాము అంటే యోగా అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ భాగంగా కావాలని చెప్పి ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం. ఎక్కడో మనం ఇన్ని రోజులు యోగాలో ఎక్కడో వెనుకబడి ఉన్నాము ఏమో అని అనిపించేది, కానీ ఇప్పుడు ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే మనమే ప్రపంచంలో, మన దే భారతదేశంలో సౌత్లో మనమే ముందున్నాము అని అనిపిస్తుంది. ఇది ఓన్లీ ట్వంటీ ఫస్ట్ డేనే కాకుండా ట్వంటీ ఫస్ట్ తర్వాత కూడా ఇది పూర్తిగా ఇలానే కంటిన్యూ అవ్వాలండి. అలాగే అందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయాలి. చాలా మంది రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు, కానీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ ఈ ఉత్సవంలో ఎక్కడున్న వాళ్ళు అక్కడే పాల్గొనండి. ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకి నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని మనం తీసుకురావాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలి.
నా పేరు రోహిణీదేవి, యోగ చైతన్య సంస్థ సీనియర్ మోస్ట్ యోగా టీచర్ అండి. మా విశాఖపట్నానికి ఇంత పెద్ద శోభ తెచ్చినందుకు ప్రధానమంత్రి మోడీ గారికి, అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రపంచంలోనే విశాఖపట్నాన్ని ఒక తలమానికంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా ఒక యోగా టీచర్గా నేను చాలా గర్విస్తున్నానండి. ఎంత పెద్ద అవకాశాన్ని మా అందరికీ ఇందులో భాగస్వాములు చేసినందుకు, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి.
ఈరోజు యోగాంధ్ర సందర్భంగా ఇక్కడ ఆర్కే బీచ్లో వాకథాన్ చేశాం. ఈ సందర్భంగా భారతీయులు, యోగా అంటేనే భారతీయులకి ఒక ఆచారం, ఒక వారసత్వం. ఈ యోగా దీన్ని ఈ ఆర్కే బీచ్లో, అది వైజాగ్లో ప్రమోట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా పెద్ద ఈవెంట్గా మనం పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఆ స్ట్రెచ్ అంతా యోగా చేయడం, ఐదు లక్షల మంది పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్కారము. నేను పుష్పాంజలి, అసిస్టెంట్ యోగా ప్రొఫెసరు. మనం ఈరోజు విశాఖపట్నంలో అద్భుతమైనటువంటి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొనబోతున్నాము. విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో ప్రపంచ రికార్డ్ సాధించడానికి యోగా చేయడానికి ఇరవై ఒకటో తేదీన పిలుపునిచ్చారు యోగాంధ్ర పేరిట.
ఐదు లక్షల మందిని అనుకుంటే తొమ్మిది లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం అని చెప్పాలి. ఒక్కొక్క స్టేజ్ కి వెయ్యి మంది ఉంటారు. వెయ్యి మందికి ఒక్కొక్క యోగా టీచర్ని ఇస్తారు మమ్మల్ని. మేము కామన్ యోగా ప్రోటోకాల్ వాళ్ళ ద్వారా చేయిస్తాం అనమాట. అసలు మెయిన్ ఈ యోగాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటర్నేషనల్ యోగా డేకి ప్రతి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ ఉంటుందన్నమాట. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్ ఎర్త్ వన్ వరల్డ్, ఒకే ఒకే భూమి ఒకే ఆరోగ్యము అనే కాన్సెప్ట్ మీద. అంటే భూమి మీద ఉన్న ప్రజలంతా కూడా ఆరోగ్యం ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. రకరకాలుగా ఉండడానికి రకరకాల యోగ విధానాలు ఉన్నాయి. మానవుడు ఆరోగ్యంగా ఉండడానికి రకరకాల విధానాలు ఉన్నాయి. వాకింగ్ ఉంది, జిమ్ ఉంది, ఆ గేమ్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి. అన్నిటికన్నా ఉత్తమ అత్యుత్తమమైనది యోగా అని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు యోగాని సాధన చేస్తూ, యథా రాజా తథా ప్రజ అంటారు కదా, ఆయన యోగాను నిత్యం సాధన చేస్తూ ఆరోగ్యంగా జీవిస్తూ, ఇది నేనున్నంత ఆరోగ్యంగా, నేనున్నంత ప్రశాంతంగా నా ప్రజలంతా కూడా, నా రాజ్యంలోని ప్రజలంతా కూడా ఉండాలి అని చెప్పేసి ఈ కామన్ యోగా ప్రోటోకాల్ ని నిర్ధారించడం జరిగింది. అంతకుముందు యోగా చేసేవాళ్ళు. ఎప్పుడైతే మన నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్ యోగా డేని ఇంట్రడ్యూస్ చేశారో అప్పుడు యోగా మీద చాలా మందికి అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం వలన మూల మూలకి పల్లె పల్లెకి కూడా యోగాని వ్యాపింపజేశారు. నేను ఫస్ట్ యోగాలోకి వచ్చినప్పుడు అనుకునేదాన్ని, అబ్బా ఎంత బాగుంది ఈ యోగా, అందరూ చేస్తే ఎంత బాగుంటుంది అని అనిపించేది. ఈ రోజు నా కల, నేను నాకు eleven years experience in yoga teaching, నా కల ఈ రోజు తీరుతున్నందుకు, ఈ ఇంటర్నేషనల్ యోగా డే పరంగా తీరుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడైనా మనం సంతోషాన్ని ఇచ్చేది ఆత్మానుభూతి, మనస్తృప్తి అది కలుగుతుంది అనమాట. సో ఎందుకు ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఇంత ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకున్నారంటే, world record, Guinness Book of World Record సాధించడం ఒకటి అయితే రికార్డు సాధిస్తారు, కానీ రికార్డు సాధించడం ద్వారా మనకి ఏం కలుగుతుంది, ప్రజల్లో ఇంత చైతన్యం వస్తుంది. ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుండి ప్రజలందరూ కూడా వెళ్తున్నారు. మా యోగా టీచర్లు అందరూ కూడా విలేజెస్ వరకు కూడా వెళ్ళి అందరితో యోగా చేస్తున్నారు. కామన్ యోగా ప్రోటోకాల్లో ఉన్న ఆసనాలన్నీ కూడా మానవుడు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి అనేది ఉపయోగపడుతుంది. జనరల్ గా గమనించినట్లయితే ప్రతి మానవుడికి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద వాళ్ళ వరకు కూడా స్ట్రెస్, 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 ఎలాంటి ఆరు జబ్బులు రావడానికైనా కారణం మెయిన్ ఒత్తిడి. ఆ ఒత్తిడి వాకింగ్ చేయడం ద్వారా, వేరే జిమ్ చేయడం ద్వారా పోదు. ఈ ఒత్తిడిని అధిగమించడానికి ఉన్న ఒకే ఒక ఏకైక మార్గం యోగా. యోగ సాధన చేసినట్లయితే వాళ్ళు మానసికంగా, శారీరకంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైతే మనసును జయిస్తారో అప్పుడు ఆటోమేటిక్ గా శరీరాన్ని జయిస్తారు. మనం చూసినట్లయితే రకరకాల డిసీజెస్ ఉంటాయి, సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటారు. వ్యాధి ఎప్పుడైనా కానీ మనసుకు వస్తుంది, ఆ స్ట్రెస్ వల్ల వస్తుంది. దాని మీద శరీరంలో ఏ భాగంలో అయితే మనకి వీక్నెస్ ఉంటుందో ఆ భాగం మీద ఆ ఎఫెక్ట్ అయ్యి, లైక్ థైరాయిడ్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ప్యాంక్రియాస్ గ్లాండ్ డిస్టర్బెన్స్, డయాబెటీస్ రావడం కానీ, హై బీపీ మెయిన్ చూడండి, కొంతమంది ఊరికూరికే ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటారు, కోపం తెచ్చుకుంటూ ఉంటారు. ఆ ఎడ్రినల్ గ్లాండ్ సీక్రేషన్ కూడా చెప్పాలంటే శరీరంలో ఉన్నటువంటి షట్ గ్లాండ్స్ అన్నింటిని కూడా స్టిమ్యులేట్ చేసి ఎప్పుడైతే గ్రంథులన్నీ కూడా యాక్టివేట్ గా ఆరోగ్యంగా ఉంటాయో శరీరం అంతా కూడా అవయవాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. అంటే యోగా వల్ల శారీరకంగా ఆరోగ్యంగా ఉంటున్నాం, మానసికంగాను ఆరోగ్యంగా ఉంటున్నాం. At the same time yoga సాధన ద్వారా పాజిటివ్ వైబ్స్ అనేవి జనరేట్ జనరేట్ అవుతుంది అనమాట. ఇలా మనం ఎవరైనా కనిపించారనుకోండి, అటు నుంచి చిరునవ్వు వస్తే మన చిరునవ్వు వస్తుంది. అలానే ఎవరైతే యోగా సాధన చేస్తారో అక్కడ పాజిటివ్ వైబ్స్, వాళ్ళు పాజిటివ్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ పాజిటివ్, తర్వాత వాళ్ళ స్ట్రీట్, వాళ్ళ వాళ్ళ కుటుంబం, వాళ్ళ వీధి, వాళ్ళ రాష్ట్రము, వాళ్ళ దేశం, వాళ్ళ జిల్లా, ఆ విధంగా ఈ యోగాంధ్రాన్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యోగాన్ని తీసుకెళ్లిపోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మెయిన్ యోగాంధ్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా ఆంధ్రాని ఆరోగ్యకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గా మార్చడము, ఆరోగ్యకరమైన దేశంగా. తర్వాత ఈ విధ దేశాలకి మనం చూసినట్లయితే నూట తొంభై ఆరు దేశాలు యోగాని సాధన చేస్తున్నాయి. అన్ని దేశాలు కూడా ఇప్పుడు భారతదేశం వైపు చూస్తున్నాయంటే కేవలం యోగా వల్లనే. మన ఋషులు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి వారసత్వ సంపద, అది మన హక్కు, మనం అందరూ ఉపయోగించుకోవాలి. అందరికి తెలిసినా కానీ కొంతమంది ఉపయోగించుకోవట్లేదు, లేకపోతున్నారు. ఇప్పుడు ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మానవుడు కూడా యోగా చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి అని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. Thank you.
Okay, thank.